బాల్య వివాహాలపై అవగాహన సదస్సును నవంబర్ పన్నెండున చేగుంట ఎంపీడీఓ కార్యాలయంలో రామాయంపేట సిడిపిఓ స్వరూపరాణి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శివప్రసాద్, ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న బాలుడు మరియు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న బాలిక మధ్య వివాహం చట్టవిరుద్ధమని, భారత శిక్షాస్మృతి పద్దెనిమిది వందల అరవైలోని మూడు వందల డెబ్బై ఐదవ సెక్షన్ ప్రకారం ఇది నేరమని వివరించారు. బాల్య వివాహం జరిగిన జరిపిన వారికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష లేదా ఒక లక్ష రూపాయల జరిమానా విధించబడుతుందని తెలిపారు. బాలికలను రక్షించాలి, విద్యను ప్రోత్సహించాలి, బాల్య వివాహాలను అరికట్టాలి అనే సందేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ చెన్నారెడ్డి, సూపర్వైజర్ షైనీ సువర్ణ, పంచాయతీ సెక్రటరీలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి వచ్చిన మన చైల్డ్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారికి, మరియు ఎంఆర్ఓ, ఎంపీడీఓ సార్ గారికి, మరియు విలేజ్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, బాల్య వివాహాలు అనేది ప్రతి ఒక్క ఈ మధ్యన ప్రతి ఒక్క గ్రామంలో కూడా అంటే పూర్తిగా కమ్ సమస్య పోలేదు ఈ సమస్య. సో దీనికి ముఖ్య కారణం కొన్ని అంశాలు ఉంటాయి మనకు. ముఖ్యంగా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ బాల్య వివాహాలు జరగడానికి కొన్ని అవగాహనమైన లోపాలు ఉన్నాయి. కొన్ని తల్లిదండ్రులకు బాల్య వివాహాల వివాహాల వల్ల వచ్చే నష్టాల గురించి వాళ్ళకి తెలియకపోవడం. ఇంకోటి ఏంటంటే మన సమాజం అనేది చాలా సంక్లిష్టమైన సమాజం. ఎందుకంటే చాలా కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. ఒకవేళ ఒక అమ్మాయికి తొందరగా పెళ్లి చేయకపోతే ఆ అమ్మాయి ఎవరైనా ప్రేమిస్తుందో అని అదొక భయం. ఇంకొకటి పెద్దవాళ్ళు ఏంటంటే, ఇప్పుడు అమ్మాయి కొంచెం ఏదొచ్చింది, ఇంకా పెళ్లి ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారు చెప్పేసి సూటిపోటి మాట్లాడుతుంటారు. ఇది కూడా ఒక రీజన్. ఇంకోటి ఏంటంటే విద్య వల్ల కలిగే లాభాలు చాలా మందికి తెలియకపోవడం, పేదరిక సమస్యల వల్ల. ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో మన ఇప్పుడు మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, మరియు గ్రామ లెవెల్ ఆఫీసర్స్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరి బాధ్యత ఏంటంటే ఈ బాల్య వివాహాల నిర్మూలన కోసం ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. బాల్య వివాహాలలో వచ్చే నష్టాలు ముఖ్యంగా శారీరక సమస్యలు ఉంటాయి, మానసిక సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. మరి దానితో పాటు ఈ బాల్య వివాహాలు జరిపించడం వలన చట్టపరమైన సమస్యలు వస్తాయి. కొన్ని చట్ట చట్టాలు ఉన్నాయి మనకు. ఆ చట్టాల గురించి మన స్కూళ్ళల్లో కానీ మన గ్రామాల్లో కానీ అవగాహన కల్పించాలి. ముఖ్యంగా మనకు బాల్య వివాహాల వల్ల రెండు మేజర్ చట్టాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే Prohibition of Child Marriage Act, ఇంకోటి పోక్సో యాక్ట్. ఇప్పుడు మనం ఎవరన్నా బాల్య ఒక ఒక అమ్మాయి కానీ ఎయిటీన్ ఇయర్స్ నిండకి వారి యొక్క అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు మరియు ఆ వివాహం చేసుకున్న అబ్బాయికి మరియు ఆ
ఏది దాటిన వారు చేసుకుంటే మీరు మనం కళ్యాణ లక్ష్మి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాం, కళ్యాణ లక్ష్మికి ఎలిజిబుల్ అవుతాం. కానీ ఒక రెండు మూడు కారణాలతోటి విలేజ్లలో జరుగుతాయి. ఏంటంటే ఆ అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ అంటే ఆ అమ్మమ్మ తాతనో నానమ్మ తాతనో లే లేదా తల్లిదండ్రులకు హెల్త్ ఇష్యూస్ ఉంటే ఏం చేస్తారంటే మా కళ్ళ ముందు వీళ్ళకి పెళ్లి కావాలి. ఇందాక చెప్పినట్టు అట్రాక్షన్ అంటే ఆ స్కూల్లో ఎనిమిదో తొమ్మిదో తరగతి చదువుతుంటే ఆ పిల్లలకు కొద్దిగా అట్రాక్షన్ తోటి అదేదో ప్రేమ అనుకొని ఆ విధంగా వీళ్ళు ఆ అబ్బాయితో తిరుగుతున్నాడని చెప్పేసి హడావుడిగా ఎవరో తెలిసిన అబ్బాయితో పెళ్లి చేస్తారు. సో ఇవన్నీ బాగానే ఉంటాయి, పేరెంట్స్కి బాగానే ఉంటుంది. కానీ అక్కడ ఇబ్బంది ఎవరికి వస్తుంది అంటే గ్రామ స్థాయి అధికారులకు. గ్రామ స్థాయి అధికారులు అంటే ఎవరు? మనమే. అన్ని డిపార్ట్మెంట్, పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్, అక్కడ లోకల్ టీచర్స్ అండ్ లోకల్ మన ఎవరు మన ఎస్హెచ్ఓ నుంచి మనకు అలాట్ చేసిన పోలీస్ కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా తర్వాత వివో సంఘ సభ్యులు, వీళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతారు. అందరు శిక్ష పడితే ఒకరికి పడదు, అక్కడ తప్పు చేసింది ఒకరు.
చేసిన సిడిపిఓ గారికి, వేదిక మీద ఉన్న ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఎస్ఐ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చేసిన ఆ, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, పంచాయతీ సెక్రటరీలకు, ఐకేపీ సిబ్బందికి, పంచాయతీ గారికి నా యొక్క నమస్కారాలు. మేము నాకు టైం లేదు అసలు సాధారణంగా అయితే. గతంలో కూడా మేము నిర్మల్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నప్పుడు కేసులు కూడా చేసినాం, బాల్య వివాహాలు జరిగింది. నాకు తెలిసి నేను చేసిన మండలంలో అయితే నాలుగైదు కేసులు మేము చేయడం జరిగింది. జైలు కూడా పంపించడం జరిగింది. పేరెంట్స్ కూడా జైలు కూడా పంపించడం జరిగింది. మాకు అర్ధరాత్రి రాగానే ఇమీడియట్లీ మా సిడిపిఓ కానీ అంగన్వాడీ టీచర్ కానీ మాకు రాత్రి రా ఏ రాత్రి అయినా మాకు ఫోన్ చేస్తే మా కన్సర్న్ ఎస్ఐ గారితో మా స్టాఫ్తో సిబ్బందితో ఇమీడియట్ మేము ఆపడం కూడా జరిగింది. దయచేసి అట్లా కాకుండా శిక్ష పడితే కూడా చాలా బాధాకరం, తల్లిదండ్రులు పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి మీరు కూడా మీ గ్రామాలలో పూర్తిగా అవేర్నెస్ చేయండి. వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, ఊళ్ళో సర్పంచ్లు కానీ, ప్రతి ఒక్క స్పెషల్ విలేజ్ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు గ్రామాల్లో. ప్రతి నెల ఒక స- స- సర్పంచ్ లేరు కాబట్టి స్పెషల్ ఆఫీసర్లు మీరు అందరు కలిసి ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఊళ్ళో వాళ్ళ.
ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎస్ఐ గారికి, ఆ, మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా. ఇప్పుడు మనము ఇంత సాంకేతికంగా ఇంత అభివృద్ధి చెందినటువంటి ఇటువంటి సమయంలో కూడా ఇంకా చైల్డ్ మ్యారేజెస్ గురించి చెప్పుకోవడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అరికట్టబడ్డాయి చైల్డ్ మ్యారేజ్ చేసే ఆ, కానీ అక్కడక్కడ కొంత అవగాహన లోపంతో ఇప్పటికీ కూడా కొన్ని జరుగుతున్నాయి. అయితే మా పాఠశాలల్లో కూడా మేము అప్పుడప్పుడు ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. చాలా వరకు విద్యార్థులకు అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే బాల్య వివాహాల వలన ఉన్నటువంటి నష్టాలు విద్యార్థులకు కానీ తర్వాత వాళ్ళ పేరెంట్స్కి కానీ చాలా లేకపోవడం వల్ల ఇటువంటివనేటివి మనం అక్కడక్కడ కొన్ని ప్రాంతాల లోపల మనం గమనిస్తున్నాము.
ఓన్లీ చేయి కలపండి. ఎందుకంటే ఇది ఒక థీమ్ తోని రావడం జరిగిందంటే ప్రతిసారి కూడా ఒక ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కే చైల్డ్ మ్యారేజ్ ఆపడమా అనేది ఉన్నది. సో కాబట్టి విలేజ్ నుంచి కూడా ఎవరున్నారో మండల విలేజ్ స్థాయి అధికారులు కావచ్చు అండ్ మండలంలో మండల స్థాయి అధికారులు, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది, ఓకేనా? ప్రతి ఒక్క బాధ్యత. ఇంకా ఇంకొక విషయం మెయిన్ ఏంటంటే ఒక ఎజెండా ఐటము ఒక గ్రామంలో గ్రామ సభలో ఏర్పరచుకోండి. పంచాయత్ సెక్రటరీకి మెయిన్ రోల్ ఇది, ఓకేనా? మీకు మీ ఆధ్వర్యంలోనే అంగన్వాడీ టీచర్స్ ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు అండ్ ఆశాస్ ఉంటారు.